Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో Christmas special perfect plum cake ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో పూర్తి కొలతలతో ఇప్పుడు చూద్దాం. ముందుగా క్యారమిల్ వాటర్ని తయారు చేసుకుందాం. దానికోసం ప్యాన్లో మెజరింగ్ కప్పుతో అరకప్పు పంచదారను వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పావు కప్పు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసుకొని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు నిమిషముల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని వేరొక బౌల్లోకి తీసేసుకోండి. అందులోనే ఉంచినట్లయితే కింద గడ్డ కట్టేస్తుంది. తరువాత ఇందులో రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటి ఆరెంజ్ జ్యూస్ ఒక కప్పు వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు రెండు టేబుల్ స్పూన్లు, బాదం పప్పు ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు, ఖర్జూరం ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు, టూటీ ఫ్రూటీ రెండు టేబుల్ స్పూన్లు, నల్ల ఎండు ద్రాక్ష రెండు టేబుల్ స్పూన్లు, గోల్డెన్ కలర్లో ఉండే ఎండు ద్రాక్ష రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని వీటిని మరలా ప్యాన్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఇది కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా ఉడికించుకోవడం వల్ల డ్రై ఫ్రూట్స్ ముక్కలు మంచి ఫ్లేవర్తో పాటు టేస్టీగా ఉంటాయి. అలాగే ఇక్కడ నేను ఆరెంజ్ తొక్కు తురుమును ఒక టీ స్పూన్ వేసాను. ఇలా ఫ్రెష్గా ఉండే ఆరెంజ్ ఒకటి తీసుకుని బాగా వాష్ చేసుకుని తుడుచుకున్న తర్వాత తురుముకొని వేసుకోండి. అలాగే ఇక్కడ నేను మిక్స్డ్ ఫ్రూట్ జామ్ ఒక టేబుల్ స్పూన్ కూడా వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. జామ్ బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇది వేడి ఉండగానే వేస్తున్నాం కాబట్టి తొందరగానే కలిసిపోతుంది. ఇలా తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ప్లమ్ కేక్ మసాలా కోసం మిక్సీ జార్లో ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కలు, మూడు యాలకులు, ఆరు లవంగాలు, ఐదు హాఫ్ టీ స్పూన్ సొంటి పౌడర్ని వేస్తున్నాను. మీ దగ్గర సొంటి పొడి లేకపోయినట్లయితే హాఫ్ టీ స్పూన్ సొంటి ముక్కను కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని అప్పుడు మిక్సీలో వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ జాజికాయ ముక్కను కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో అరకప్పు పంచదారను వేసుకొని ఇవి అన్నీ కలిపి మెత్తని పౌడర్గా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. తరువాత ఒక మిక్సింగ్ బౌల్లో మూడు కొంచెం పెద్ద సైజు కోడిగుడ్లు తీసుకోవాలి.
ఇలా మూడు కోడిగుడ్లను పగలగొట్టుకుని వేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోండి. తర్వాత ఇందులో రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ మెజరింగ్ కప్పుతో ఒక కప్పు వేసుకొని ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అలాగే క్యారమిల్ను మొత్తం వేసేసుకోవాలి. ఇది చల్లగా అయిన తర్వాత మాత్రమే వేసుకోండి, వేడిగా ఉండగా వేయకూడదు. వేసుకుని అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పంచదార అలాగే మసాలాల పౌడర్ను జల్లెడలో వేసుకుని జల్లించుకున్న తర్వాత మెజరింగ్ కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండిని వేసుకుని జల్లించుకోవాలి. ఇందులో కొంచెం పిండి ఉండగానే ఒకటిన్నర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ముప్పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకుని జల్లించుకోండి. ఇలా జల్లించుకున్నట్లయితే బేకింగ్ పౌడర్ అలాగే బేకింగ్ సోడా మంచిగా కలుస్తుంది. ఇలా ఇవి అన్నీ కూడా జల్లించుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా నీట్గా ఎక్కువసేపు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ని తీసుకోండి. లోతుగా ఉండే ఒక స్టీల్ బౌల్ని తీసుకొని కొద్దిగా నూనె రాసుకోవాలి. తర్వాత బటర్ పేపర్ను కట్ చేసుకొని షైనింగ్ అయ్యేది పైకి ఉండేటట్లుగా వేసుకోవాలి. ఇలా షైనింగ్ అయ్యేది పైకి పెట్టుకోండి. ఇలా సైడ్ని కూడా బటర్ పేపర్ని కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. నూనె అప్లై చేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి కేక్ బ్యాటర్ను ఇందులో సగానికి కానీ లేదా మూడు వంతుల వరకు మాత్రమే వేసుకోవాలి, మరీ పై వరకు వేయకండి. ఉడికేటప్పుడు ఇది ఇంకా పైకి పొంగుతుంది. తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ ముక్కలను ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఇందులో ఒక టీ స్పూన్ వరకు మైదా పిండిని కలుపుకొని మైదా పిండి రాకుండా ఓన్లీ డ్రై ఫ్రూట్స్ని మాత్రమే పైన వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు లోతుగా వెడల్పుగా ఉండే ఒక పాత్రను స్టవ్ మీద పెట్టుకుని స్టీల్ స్టాండ్ ఏదైనా పెట్టుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో నాలుగు లేదా ఐదు నిమిషంల పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ అయిన తర్వాత జాగ్రత్తగా ఈ కేక్ బౌల్ని పెట్టుకొని లో ఫ్లేమ్లో గంటం పావు నుంచి గంటన్నర వరకు బేక్ చేసుకోవాలి. నాకైతే గంటన్నర టైం పట్టింది. మీరు గంట టైం బేక్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఉడకనట్లయితే మీరు ఇంకొంచెం ఎక్కువ టైము బేక్ చేసుకోవచ్చు. ఇలా చాకుతో కానీ లేదా టూత్ పిక్తో కానీ గుచ్చి చూసినట్లయితే పిండి అంటుకోకుండా ఇలా నీట్గా వచ్చినట్లయితే ఇది రెడీ అయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఇందులోనే ఉంచకుండా వెంటనే బయటికి తీసేసుకోవాలి. అందులో ఉంచినట్లయితే ఇంకా ఎక్కువ బేక్ అయిపోతుంది. ఇలా బయటికి తీసుకున్న తర్వాత దీనిని తీయకుండా దీనిపైన నీట్గా ఉండే ఏదైనా టవల్ని వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలా చేయడం వల్ల పైన గట్టిగా అవ్వకుండా చాలా టేస్టీగా నీట్గా వస్తుంది. బాగా చల్లారిన తర్వాత మాత్రమే బయటికి తీసుకోవాలి.
చూస్తున్నారు కదా ఎంత నీట్గా పెర్ఫెక్ట్గా వచ్చిందో. దీనిని తయారు చేసిన రోజున కాకుండా రెండవ రోజున కానీ లేదా మూడవ రోజున కానీ తిన్నట్లయితే దీని రుచి మరింత పెరుగుతుంది. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో ఈ విధంగా పెర్ఫెక్ట్గా ప్లమ్ కేక్ ఈ క్రిస్మస్కి తయారు చేసుకొని తినండి. మైదా కాకుండా గోధుమ పిండితో కూడా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. గోధుమ పిండితో తయారు చేసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. అలాగే ఈ పిండితో కొంచెం కప్ కేక్స్ కూడా తయారు చేశాను. కప్ కేక్స్ బేకింగ్ ట్రే తీసుకుని అందులో ఇలా పేపర్ కప్స్ని పెట్టుకోవాలి. మీ దగ్గర కప్ కేక్స్ బేకింగ్ ట్రే లేనట్లయితే పోపు దినుసుల డబ్బా ఉంటుంది కదా స్టీల్ది, అందులోని కప్పులను తీసుకోండి. తీసుకొని అందులో కూడా మీరు కప్ కేక్స్ తయారు చేసుకోవచ్చు. ఇందులో సగానికి మాత్రమే బ్యాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిలోనూ కూడా ప్లమ్ కేక్ బ్యాటర్ని వేసుకున్న తర్వాత మైదా పిండిలో కలుపుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అలాగే టూటీ ఫ్రూట్లను పైన కొద్దిగా వేసుకోవాలి. ఇలా అన్నింటి పైన కూడా వేసుకున్న తర్వాత నేను వీటిని ఓవెన్లో బేక్ చేసుకున్నాను. వన్ సిక్స్టీ డిగ్రీస్లో ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, పదిహేను నిమిషంలోకెల్లా చక్కగా బేక్ అయ్యాయి. మీరు పోపు దినుసుల డబ్బాలోని కప్పుల్లో కనుక తయారు చేసుకుంటున్నట్లయితే స్టవ్ మీద ఒక పాత్రను పెట్టుకొని అందులో ఏదైనా స్టీల్ స్టాండ్ని కానీ లేదంటే సాల్ట్ని కానీ వేసుకుని ప్రీ హీట్ అయిన తర్వాత ఈ కప్పులన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని లోపల పెట్టి మీరు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ లోపే బేక్ అయిపోతాయి. ఒకే పిండితో ప్లమ్ కేక్ రెడీ అయ్యింది. అలాగే ప్లమ్ కప్ కేక్స్ కూడా రెడీ అయ్యాయి. ఇలా కప్ కేక్స్ తయారు చేసుకున్నట్లయితే ఎవరికైనా ఇవ్వడానికి నీట్గా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఎలా వచ్చినాయో మీరు ఫీడ్బ్యాక్ కూడా పంపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. Thank you for watching my video.